కార్తీక మాస పూజల్లో పాలు పంచుకునే మహద్భాగ్యాన్ని శివపార్వతులు నాకు కల్పించారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా కృష్ణపట్నంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సాంప్రదాయ స్వాగతం పలికి ప్రత్యేక పూజలు చేయించారు. సందర్భంగా సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రెండు మూడు రోజుల్లోని ఆలయ చైర్మన్ గా మామిడాల సీనయ్య నియామక ఉత్తర్వులు రాబోతున్నాయని అన్నారు. ఆలయ సిబ్బంది జీతాలను ఎనిమిది వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలకు పెంచడం సంతోషదాయకమని తెలిపారు. భజంత్రీల జీతాలను పంతొమ్మిది వేల ఎనిమిది వందలకు పెంచారని పేర్కొన్నారు.
కార్తీక మాస పూజల్లో పాలు పంచుకునే మహద్భాగ్యాన్ని శివపార్వతులు నాకు కల్పించారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా కృష్ణపట్నంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సాంప్రదాయ స్వాగతం పలికి ప్రత్యేక పూజలు చేయించారు. భక్తి శ్రద్ధలతో కార్తీక దీపారాధన అనంతరం కన్నుల పండుగ జ్వాలా తోరణ మహోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రెండు మూడు రోజుల్లోని ఆలయ చైర్మన్ గా మామిడాల సీనయ్య నియామక ఉత్తర్వులు రాబోతున్నాయని తెలిపారు. ఆలయ సిబ్బంది జీతాలను ఎనిమిది వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలకు పెంచడం సంతోషదాయకమన్నారు. భజంత్రీల జీతాలను పంతొమ్మిది వేల ఐదు వందలకు పెంచారని తెలిపారు. ఆలయానికి ఐదు వందల పదహారు ఎకరాలు ఉండగా పోర్టు తదితర పరిశ్రమలకు సేకరించారు. అప్పట్లో ఎకరాకు పరిహారం మూడు లక్షలకు అంగీకరించగా ఏడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల వరకు సాధించుకున్నామని అన్నారు. ఆలయ ఖాతాల్లోని నలభై కోట్లను కామన్ గుడ్ ఫండ్ కింద గతంలో ప్రభుత్వం తీసుకునే ప్రయత్నం చేయగా సీఎం చంద్రబాబు నాయుడు సహకారంతో వెనక్కి తెచ్చుకున్నామని, యాభై కిలోల బంగారం, అరవై ఐదు కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నాయని, ఐదు కోట్ల రూపాయల నిధులతో ముత్తుకూరులో కళ్యాణ మండపం నిర్మించాలని నిర్ణయించామని తెలిపారు. శ్రీ కామాక్షి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు.
ఈరోజు కృష్ణపట్నంలో కామాక్షి సమేత మనుమసిద్ధేశ్వర స్వామి టెంపుల్, ఇక్కడ కృష్ణపట్నం టెంపుల్ అంటాము. ఈరోజు ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం శివపార్వతులు కల్పించారు. ఇప్పుడు మన మామిడాల సేనని ఈ కమిటీ చైర్మన్గా నియమించాం. ఇంకా ఆర్డర్స్ ఇప్పుడు ఫైనల్గా రేపు ఎల్లుండో వస్తాయన్నారు. కమిటీని కూడా నిర్ణయ నిర్ణయ నియమించాము. వీళ్ళు వచ్చిన తర్వాత యాక్టివ్గా ఈ దేవాలయం గురించి ఆలోచించారు. ఇక్కడ వర్కర్స్ కూడా జీతాలు ఎంత ఉంటే ఎంత పెంచారు? ఎనిమిదిన్నర వెయ్యి నుంచి పన్నెండున్నర వెయ్యి చేశారు. మహిళగాళ్ళకి పన్నెండు వేల చిల్లర నుంచి పద్దెనిమిది వేల చిల్లర చేశారు. పద్దెనిమిది వేల పంతొమ్మిది పంతొమ్మిది వేల ఎనిమిది వందలు చేసినారు. ఇప్పుడు స్వామికి ఎవరో పాపం దాతల కుటుంబాలు ఇచ్చినవి మనము ఈ ఈ పోర్టు రిలయన్స్ జెన్కోకి అక్వైర్ చేసినప్పుడు రెండు వేల చిల్లర ఎన్ని ఎకరాలు అప్పుడు మర్చిపోయాను. ఈ దేవాలయం ఎన్ని ఎకరాలు?
ఐదు వందల పదహారు ఎకరాలు.
ఐదు వందల పదహారు ఎకరాలు.
సారీ ఐదు వందల పదహారు ఎకరాలు. దానికి మూడు లక్షలు ఇవ్వబోతుంటే మనం ఫైట్ చేసి ఏడు లక్షలు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు ఇప్పించాం. తర్వాత కామన్ గుడ్ గుడ్ ఫండ్ కింద నలభై కోట్లు తీసుకోబోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రితో చెప్పి మళ్ళీ వెనక్కి తెప్పించాం. ఈరోజు అరవై ఐదు కోట్ల రూపాయల గోల్డ్ ఉంది. క్యాష్ వచ్చి
యాభై యాభై కిలోలు యాభై కిలోలు బంగారం సార్. అరవై ఐదు అరవై ఐదు కిలోలు క్యాష్, అరవై ఐదు కోట్లు డిపాజిట్ సార్.
యాభై కిలోలు బంగారము, అరవై ఐదు కోట్లు అరవై ఐదు కోట్లు డిపాజిట్ ఉంది.
డిపాజిట్.
దీంట్లో ఒక కళ్యాణ మండపం కూడా ఒక ఐదారు ఐదారు కోట్లతో కట్టించాలని నిర్ణయించాం. ముత్తుకూరులో స్థల సేకరణలో కొంచెం జాప్యం జరుగుతూ ఉంది. ఏదేమైనా ఈ ఈ కోదండరామ స్వామి, కామాక్షి తల్లి ఆశీర్వాదాలు ఈ ప్రాంతానికి అంతా ఉండాలని చెప్పేసి సీనయ్య, మామిడాల సీనయ్య చైర్మన్గా పది రూపాయలు జోబులో నుంచి దేవుడికి ఖర్చు పెడతాడే కానీ ఆ డబ్బులు ఆశించేవాడు కాదు. యాక్టివ్గా వాళ్ళు అందరూ పనిచేస్తారు. ఇక్కడ అందరూ ఇట్లా పోలయ్య కానీ కోదండయ్య కానీ అందరూ కలిసి ఈ దేవస్థానం అభివృద్ధికి అందరూ కృషి చేస్తారు.